దేవునికి మహిమ కలుగును గాక. మనము జ్ఞాని అయిన సొలొమోను యొక్క సామెతలను చూస్తున్నాం. సామెతలు ఇరవై ఒకటి పదిహేడులో సుఖభోగముల యందు వాంఛగలవానికి లేమి కలుగును. వాంఛ అంటే కోరిక, లేమి అంటే కొరత. అయితే ఎవరైతే సుఖభోగముల యందు కోరిక కలిగి ఉంటారో వారికి ఇంటిలో ఏమవుతుందంటే లేమి అనేది కలుగుతుంది. మరి ఈ లేమి మనకు పోవాలి అని అంటే మనం ఏం చేయాలి అంటే దేవుని చిత్తాన్ని చేయాల్సి వస్తుంది. మరి ఈ గృహమును కట్టుకునేది ఎవరు? జ్ఞాని అయిన స్త్రీ. జ్ఞానము గల స్త్రీ తన ఇంటిని కట్టుకుంటుంది. మరి తిమోతిలకు రాసిన మొదటి పత్రిక ఐదు ఆరులో ఒక స్త్రీని చూద్దాం. సుఖభోగముల యందు ప్రవర్తించినది బ్రతుకుచుండియు చచ్చినదై ఉండును. అంటే ఒక జ్ఞాని అయిన స్త్రీ, జ్ఞా సారీ జ్ఞానం లేని స్త్రీ ఏంటిది అని అంటే ఆమె సుఖభోగముల యందు ఉంటుంది, ప్రవర్తిస్తుంటుంది. ఆమె బ్రతుకుతున్న చిచ్చిన చచ్చిన స్థితియే. అంటే ఈ స్థితి ఎవరు తీసుకొచ్చిండ్రు మనకి? అవ్వ తీసుకొచ్చింది. ఆజ్ఞాతి క్రమము వలన ఏమొచ్చింది? చచ్చిన స్థితి వచ్చింది. ఆ పండు తినొద్దన్నప్పుడు తిని మనకు నువ్వు నిశ్చయంగా చచ్చెదవు అని అంటే చచ్చిన స్థితిలో ఆమె చనిపోయిందా? శారీరకంగా కాదు, బ్రతికి ఉంది కానీ చచ్చిన స్థితిలో, ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉంది. అయితే ఈ జ్ఞానం లేని స్త్రీ కూడా అదేవిధంగా సుఖభోగములయందు ప్రవర్తించినది బ్రతుకుచుండియు చచ్చినదై ఉండును. ఆ చచ్చిన స్థితి నుంచి మనం బ్రతకాలి అని అంటే యెహోవాయందు భయము భక్తి గల స్త్రీ తన ఇల్లుని కట్టుకుంటుంది. కాబట్టి జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇంటిని కట్టుకుంటుంది. కాబట్టి ఈ జ్ఞానం యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల మనకు వస్తుంది. కాబట్టి మనము యెహోవాయందు భయము భక్తి కలిగి జ్ఞానము కలిగి మనము ఒక ఇంటిని కట్టుకోవాలి. మరి సుఖభోగముల యందు మరి రెండో తినము తిమోతికి రాసిన పత్రిక మూడు నాలుగులో ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు. అయితే ఈ ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, ఈ మూడు గుణాలు లేకుండా మనం ఏం చేయాలంటే మన ఇంటిని కట్టుకోవాలి. ఈ మూడు గుణాలు ఉన్నవారు దేవుని కంటే సుఖభోగములను ఎక్కువగా ప్రేమించడం వలన వారి ఇంటిలోనికి ఏమొస్తుందంటే లేమి వస్తుంది. వారు ఏం చేస్తారు? వారి యొక్క సొంత ఆలోచనల చేత వాంఛలను అంటే కోరికలను తీర్చుకోవడం ద్వారా ఆ విధంగా మనము దేవుని సన్నిధికి వచ్చి సిల్వ రక్తం యొద్దకు వచ్చి మనం ఏం చేయాలంటే నిత్య జీవము పొందాలి. చచ్చిన స్థితిలో ఉండకూడదు. మన సుఖభోగములను మనం అనుభవించకుండా జ్ఞానము కలిగి ఇంటిని కట్టుకునే స్త్రీగా ఉండాల్సిందిగా దేవుడు మనల్ని కోరుస్తున్నాడు. Amen, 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 amen.